Like last 2 days back, they came in and demolished every house here, sir. So our request is, can we file contempt today itself, sir, regarding them? Yes, sir. Like we can send you by WhatsApp or mail, no, sir, photographs and videos.
We have already sent.
Yeah, sir, because like we got less time, sir, and like people
support చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ మీరు ఇవ్వాల్సిన వాళ్ళకి ఎవరికి? లోకేష్కి ఇచ్చారు, పవన్ కళ్యాణ్ ఆఫీస్లో ఇచ్చారు. వాళ్ళే పరిపాలిస్తున్న వాళ్ళు వాళ్ళే పట్టించుకోకపోతే ఇంకా ఆటోమేటిక్ గా జగన్ లోకేష్ కి మన ఇతనికి అనగా సత్యనారాయణ ఫార్వర్డ్ చేసి ఊరుకున్నాడంట. అక్కడి నుంచి ఎంఆర్ఓ ఫోన్ చేశాడంట. మొన్న ఒక దుర్మార్గ కాండ, ఒక రాక్షస కాండలాగా ఈ జోజినగర్ లోని ఏదైతే 42 ఫ్లాట్స్ ఉన్నాయో తెల్లవారుజామునే వచ్చి ఇంట్లో మనుషులు ఉన్నప్పటికీ కూడా, చర్చిలో ప్రేయర్ జరుగుతున్నప్పటికీ కూడా చిన్నపిల్లలతో ప్రెగ్నెన్సీతో ఇంట్లో లోపల ఉంటే బలవంతంగా వాళ్ళందరినీ కూడా ఏ మాత్రం టైం ఇవ్వకుండా, ఏ మాత్రం కొంచెం కూడా టైం ఇవ్వకుండా బలవంతంగా వాళ్ళని పోలీసులు, బ్లేడ్ బ్యాచ్, అదేవిధంగా రౌడీల్ని చాలా మందిని తీసుకొచ్చి ఇక్కడికి వాళ్ళ ద్వారా రౌడీజం చేసి అందరినీ కూడా భయభ్రాంతులు చేసే విధంగా నిష్పక్షపాతంగా, చాలా ద్రోహంగా, చాలా కర్కోటకంగా ఈ బిల్డింగ్లు పడేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా నవంబర్ 4నే డిసెంబర్ 31 వరకు కూడా వాళ్ళకి వ్యవధి ఇచ్చారు సుప్రీంకోర్టు నుంచి. అయినా కానీ వీటిని పక్కన పెట్టేసి టెక్నికల్ ఇష్యూస్ చూపెట్టి అధికార మదముతో, ఎందుకంటే వీళ్ళు ఈ ఇష్యూ జరుగుతుంది కాడి నుంచి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో నారా లోకేష్ గారు కంప్లైంట్ ఇచ్చారు, జనసేన ఆఫీసులో అక్కడ జనసేన ఎమ్మెల్యేలు కావచ్చు వాళ్ళందరికీ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. స్థానికంగా ఎంపీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు, స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి కంప్లైంట్ ఇచ్చారు, కలెక్టర్ ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చారు. ఇవ్వాల్సిన చోట అన్ని చోట్ల కూడా కంప్లైంట్ పెట్టినా కానీ కనీసం దీని మీద పట్టించుకున్న పరిస్థితి లేదు. తెలుగుదేశం ఆఫీసులో దొంగ కంప్లైంట్ పెట్టి ఏదో సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారని చెప్పని దొంగ కేసులు కట్టి వాళ్ళని మీరు ఇబ్బంది పెడుతున్నారే. ఇంత నిజాయితీగా చూడండి, ఆ పెద్ద ఆమె చూడండి, ఆమెకి ఒక చిన్న స్థలం ఉంటే ఇద్దరు ఆడపిల్లలకి ఇచ్చింది. ఆడపిల్లలు ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు దుర్మార్గంగా కూల్చేశారు. వీళ్ళకైతే కనుక బిల్డింగ్ కి బ్యాంక్ లోన్ కూడా ఉంది.
రిజిస్ట్రేషన్ అయింది. అదేవిధంగా కార్పొరేషన్ మున్సిపల్ ప్లాన్స్ ఉన్నాయి, పన్నులు కడుతున్నారు, కరెంట్ ఉంది, వాటర్ సప్లై ఉంది, ప్రతిదీ కూడా ఆన్ రికార్డుగా వీళ్ళకి నివసిస్తుంటే వాళ్ళు ఏదో మేము కోర్టులో మేము ఆర్డర్ తీసుకొచ్చామని చెప్పని సుప్రీంకోర్టులో టైం ఉన్నప్పటికీ కూడా వాటిని నిర్దాక్ష్యంగా కూల్చేసి పాపం చిన్నపిల్లలు ఉన్నా కానీ వాళ్ళు బయట పడేసి వాళ్ళు చెప్తున్నారు మా ఇంట్లో కుక్క పిల్లలు అంటే వాటిని కూడా సస్యసావలేండి అని చెప్పనే విధంగా ఎవరో గిరి అని చెప్పి ఒక అతను అంట. మరి పోలీసు అధికారులు ఇష్టం వచ్చినట్టు ఎవరైతే ఈ గోండాకు సంబంధించిన కొంతమంది వీళ్ళు తాగేసి ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళని బయట పంపించడమే చాలా బాధాకరం. అదే చెప్తున్నా, పెన్షన్ వస్తుంది నాకు 4,000 రూపాయలు అని చెప్పని నేను నిన్న కూడా చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఫస్ట్ తారీఖు పెన్షన్కి వెళ్తారు, అదే పెన్షన్కి ఇవ్వడానికి రావచ్చు, ఇక్కడికి చూడొచ్చు కదా. ఇక్కడ కేవలం ఇది అంతా కూడా వాళ్ళకి తెలిసే వాళ్ళ కనుసన్నల్లోనే పూర్తిగా స్థానిక ఎంపీకి తెలుసు, స్థానిక ఎమ్మెల్యేలు తెలుసు, ప్రజాప్రతినిధి అండతోనే ఈ కార్యక్రమం చేపట్టారు. ఇది ఎందుకంటే దాదాపు రాష్ట్రంలో వేరే సమస్యలు లేవా? 200 మంది పైన పోలీసులు వచ్చి ఇంక ఇదే సమస్యలాగా దీన్ని ఈ విధంగా దుర్మార్గంగా కూల్చొచ్చా? కనీసం సుప్రీంకోర్టు అంటే న్యాయ వ్యవస్థ అంటే ఒక నమ్మకం లేదా వాళ్ళకి? అప్పటికే నన్ను చూపెడుతున్నారంట, మాది ఆర్గ్యుమెంట్ జరుగుతుందండి, ఇది కూడా లైవ్ లో ఉన్న చూడమంటే మేము చూడం అని చెప్పని ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా బిల్డింగుల్ని దుర్మార్గంగా కూల్చేశారు. కూల్చేసిన తర్వాత ఎవరైతే లేడీస్ ని ఇబ్బంది పెట్టి జుట్టు పట్టుకొని లాక్కు రావడం కానివ్వండి, చేతులు పట్టుకొని లాక్కు రావడం కానివ్వండి, వాళ్ళ పేర్లతో కంప్లైంట్ పెడితే ఇప్పటివరకు కూడా ఎందుకు కంప్లైంట్ ఫైల్ చేయట్లేదు వాళ్ళ మీద మీరు? అదేవిధంగా ఇతరులు కూడా కంప్లైంట్ ఇచ్చారు, వీళ్ళ కంప్లైంట్స్ మాత్రం తీసుకునే పరిస్థితి లేదు. ఏదైతే ఈ రాజకీయ పార్టీ నాయకులు ఎవరైతే అధికార పార్టీ నాయకులు అండ ఉందో, ఎవరైతే దగ్గరుండి బలవంతంగా కూల్పించారో వాళ్ళు పెట్టిన కంప్లైంట్ మాత్రం మీరు తీసుకుంటున్నారు. ఎంతవరకు న్యాయం అండి? అంటే వీళ్ళందరూ ఆడవాళ్ళు కాదా? వీళ్ళందరూ ఆడవాళ్ళు కాదా అంటున్నా. వాళ్ళు మగవాళ్ళు చేతులు పట్టి లాగేయచ్చా బయటికి? బూతులు తిట్టచ్చా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చా? అది కూడా పోలీసులు అడ్డం పెట్టుకొని, పోలీసులు పక్కనే పెట్టుకొని ఈ విధంగా అరాచకాలు చేస్తుంటే అసలు ఎక్కడ జరుగుతుంది పరిపాలన? దుర్మార్గ పరిపాలన జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. కూటమి ప్రభుత్వం అని చెప్పని ఈ రాష్ట్రంలో దుర్మార్గ పరిపాలన జరుగుతుంది. ఈ రాష్ట్రంలో దాదాపు 20 ఏళ్ళు 25 ఏళ్ళ నుంచి ఇక్కడ నివసిస్తుంటే కనీసం ఒక ఎంపీ వచ్చి చూశాడు ఇక్కడికి? స్థానిక ఎమ్మెల్యే వచ్చాడా? ఎవరైనా వచ్చి పరిశీలించారు? ఎవరైనా కానీ పరిశీలించకుండా వీళ్ళ మీద దొంగ కేసులు పెట్టడం, వీళ్ళ ఆస్తులు పోయని చెప్పి ఏడుస్తుంటే సంతోషపడతాం. ఏంటండి ఇది? సమంజసం ఇది? ఒకవేళ కోర్టులో వాళ్ళకి న్యాయం జరిగింది అనుకున్నాం అపోజిషన్ వాళ్ళకి, వీళ్ళైనా కనీసం సముదాయించాలి కదా మీరు వచ్చి సముదాయించిన న్యాయం చేయాలి కదా మీరు.
మీరు చెప్తే 3 లక్షల ఇల్లు గృహప్రవేశం చేశాం, 4 లక్షల ఇల్లు గృహప్రవేశం చేశాం మీరు చెప్తున్నారు. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టినప్పుడు మీరు గృహప్రవేశం చేస్తారు. మీరు మీ జన్మలో ఒక ఇల్లు ఇప్పుడు కట్టించారా? ఇల్లు కూల్చడం తప్ప మీకు కట్టే చరిత్ర మీకు ఎక్కడుంది? కూటమి ప్రభుత్వం ఇల్లు కూల్చడం తప్ప కట్టే చరిత్ర లేదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గాని, పవన్ కళ్యాణ్ గాని మీరు స్పందించండి దీని మీద. ఎవరైతే మీ నాయకులు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. వీళ్ళకి తగిన న్యాయం చేయాల్సింది మీరు. చేయకపోతే మాత్రం తప్పకుండా వీళ్ళతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు మాట్లాడారు ఈ విషయంలో. తప్పకుండా వాళ్ళకి న్యాయం జరిగే వరకు మనందరం కూడా తోడుగా ఉన్నామని కూడా చెప్పమని చెప్పారు. వీళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా తీసుకువెళ్తాను నేను. తప్పకుండా వీళ్ళకి న్యాయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తారు తప్పకుండా. ఆయన కూడా ఒకటే చెప్పారు, వీళ్ళ తరపున మీరు పోరాటం చేయండి, ఎటువంటి సహకారం కావాలో మనం అందిస్తాం, తప్పకుండా వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు ఈరోజు. కనీసం స్థానికంగా ఎంపీలు కానీ కేశినేని చిన్ని గారు ఆయనకి ఆటలాడుకోవడానికి ఏదో ఉత్సవాలు చేయడానికి టైం ఉంటుంది కానీ ఇటువంటి కార్యక్రమాల దగ్గర రావడానికి మాత్రం టైం ఉండదు ఆయనకి, టైం ఉండదు ఆయనకి. ఎందుకంటే అతని కనసంలో ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి. అతని ప్రమేయం లేకపోతే ఇక్కడ ఎందుకు రాడు ఇప్పటి వరకు కూడా ఆయన? కేశినేని చిన్ని ప్రమేయం లేకపోతే ఎందుకు ఇక్కడికి రాలేదు? ఎందుకు స్పందించలేదు? మీరు అన్నప్పుడు సమాధానం ఎందుకు చెప్పలేదు? ఇది కేవలం ఈ కుట్ర. ఇది వందల కోట్ల స్థలం చేస్తుంది, ఈ స్థలాన్ని దోచేయాలి, ఈ స్థలాన్ని కబ్జా చేయాలని చెప్పి ఇదంతా ఈ నాయకులు చేస్తున్న, అధికార పార్టీ నాయకులు చేస్తున్న కుట్ర ఇది. తప్పకుండా ఈ బాధితుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా అండగా ఉంటాం. 120 రూపాయలు ఏదైతే వీళ్ళు కంటెంప్ట్ కూడా మూవ్ చేస్తున్నారు, తప్పకుండా సుప్రీంకోర్టులో ఏమొస్తుందో మేము అంతా కూడా ఆలోచన చేస్తాం. తప్పకుండా రానున్న రోజుల్లో వీళ్ళకి మంచి చేసే విధంగా, మేలు చేసే విధంగా మేము అందరం కృషి చేస్తామని మేము అందరం కూడా తెలియపరచుకుంటున్నాం.
జోజినగర్ ప్రాంతంలో కూటమి ప్రభుత్వంలో ఉన్న స్థానిక ఎంపీ కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే కానివ్వండి, వీళ్ళిద్దరు ఒక సహకారంతో దాదాపుగా 200 మంది పోలీసులు, పోలీసుల్లా కాకుండా ఒక గూండాలుగా, రౌడీలుగా అర్ధరాత్రి పూట తెల్లారుజామున వచ్చి ఇంట్లో మహిళలను చూడకుండా, చిన్నపిల్లలు ఉన్నారని చెప్పి చూడకుండా, పాపం పెద్దవాళ్ళు వయసులో ఉన్న వాళ్ళని గారు చూడకుండా కొంతమంది గూండాలతో పోలీసులు కలిసి పాపం అందరిని గారు బయటికి తీసేసి వాళ్ళ ఇల్లు అన్ని గారు పగలగొట్టి ఈరోజు ఒక రౌడీ రాజకీయం విజయవాడ నగరంలో ఈ రాష్ట్రంలో జరుగుతుంది. దాదాపుగా 4 నెలల క్రితం అక్టోబర్లో కూడా ఇదే విధంగా ఆ రోజు కూల్చివేయాలని చెప్పి చూస్తే ఆ రోజు మా పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానివ్వండి, మేము కానివ్వండి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, ఆ రోజు ప్రజల పక్షాన నుంచుని ఆ రోజు లాయర్ల పరంగా కోర్టు పరంగా ఆ రోజు అండగా ఉండటం గారు జరిగింది. మళ్ళీ ఈ రోజు ఒక చిన్న టెక్నికల్ రీజన్స్ తో గూండాయిజంగా రౌడీయిజంగా ఈరోజు పోలీసులతో పాపం వీళ్ళందరం గారు ఇబ్బంది పెడతాం గారు జరిగింది. వాళ్ళు చెప్తున్నారు, నారా లోకేష్ దగ్గరికి వెళ్ళాము, జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్ళాము, అక్కడ ఉన్న వాళ్ళని కలిసాము, మా బాధంతా గారు చెప్పుకున్నాము. కానీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రజానికానికి తెలియజేసింది ఒకటే, ఏదైతే ఈరోజు ఈ సంఘటన జరిగిందో దీని వెనకమాల నారా లోకేష్ ఉన్నారని చెప్పని ప్రతి ఒక్కరు గారు గమనించాలి. ఎవరైతే స్థానిక ఎంపీ ఉన్నారో కేశినేని చిన్ని, తను తన సొంత మనుషులతో ఇక్కడ ఉన్న ప్రజానికాన్ని ఇబ్బంది పెట్టి బయటికి గెంటు వేసి ఈ స్థలాన్ని కబ్జా చేయాలని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి కేశినేని చిన్ని అని చెప్పి సందర్భంగా చెప్తున్నా. నిజంగా నీకు దమ్ముంటే, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే వచ్చి వీళ్ళని పలకరించు, పరామర్శించు వాళ్ళని. ఇదిగోండి నారా లోకేష్ తో ఫోటో, నారా లోకేష్ తో ఎవరైతే పాపం బాధితులు ఉన్నారో వాళ్ళు వెళ్ళి మొత్తం వివరిస్తే ఈరోజు బాధితులకు అండగా లేకుండా ఎవరైతే డబ్బులు ఇస్తారో, ఎవరైతే కమిషన్లు ఇస్తారో, ఎవరైతే డబ్బులు ఇచ్చి ప్రోత్సహిస్తారో ఈరోజు వాళ్ళకి విధంగా ఈరోజు విజయవాడ పోలీసులు అందరు గారు ప్రవర్తించారని చెప్పి ఈరోజు తప్పకుండా మీ అందరికి గారు సమన్వయకర్త వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా కానివ్వండి, మేమందరం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో మీకు అండగా ఉంటాం.
బాధ్యత.
ఇందాకే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం మీ అందరి విషయం గారు చెప్తాం గారు జరిగింది. వచ్చే వారం గారా మిమ్మల్ని శ్రీనివాసరావు గారే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లే కార్యక్రమంగా ఏర్పాటు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి కొన్ని బాధ్యతలకి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి కావాలని చేసినటువంటి సంఘటన పట్ల మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వము రాక్షస ప్రభుత్వం అని ముందు నుంచి మేము చెప్తా ఉన్నాం. దానికి కారణం ఈరోజు 43 గృహాల్ని కాపురాలు ఉంటున్నటువంటి, లోన్లు తీసుకున్నటువంటి, అదే ఆధారంగా ఉన్నటువంటి కుటుంబాలని తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, అలాగే వాళ్ళు అలసి ఇవ్వడం బట్టి గూండాలు వారు విజృంభించారు. ఈ ల్యాండ్ అర్బన్ ల్యాండ్ సీలింగ్ సంబంధించినటువంటి ల్యాండ్. సొసైటీలు ఏర్పడ్డాయి, చనిపోయారు, ఫేక్ డాక్యుమెంట్లతో కబ్జా చేయాలని చెప్పని కోర్టులు తప్పుదారి పట్టించి ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని ఎందుకు ప్రభుత్వం సరిచేయలేకపోతుంది అని చెప్పని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నగరంలో కూడా ఎకరాలకి ఎకరాలు అర్బన్ ల్యాండ్ సీలింగ్ ఉంటే దాన్ని కొంతమంది కబ్జా చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు. మొన్న ఈ మధ్య అక్కడ శాతవాహన కళాశాల, అది కూడా అర్బన్ ల్యాండ్ సీలింగ్దే. భూమి రేట్లు పెరిగిన తర్వాత మా ప్రభుత్వంలో మేము ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా చూసుకున్నాం. ఎవరికి కూడా తావు ఇవ్వలేదు ఈ అరాచకాలకి. ఈరోజు కొంపల్ని కూల్చేటటువంటి ప్రభుత్వం అధికారంలో ఉంది. బాధ్యత లేదా? ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి కూటమి నాయకుల చుట్టూ వీళ్ళందరూ తిరిగినప్పుడు, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వెళ్ళినప్పుడు, ఎంపీ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు, స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఈ కబ్జాకోరులకి, ఈ భూమిని అక్రమంగా కాజేయాలనుకున్నటువంటి వాళ్ళకి వెన్నుదన్నుగా ఈ ప్రభుత్వం ఉంది. ఉండబట్టే ఈ రోజు ఇంత పెద్ద సంఘటన తెల్లవారుజామునే వందల మంది రౌడీలతో, గూండాలతో, పోలీస్ యంత్రాంగం యొక్క భద్రతతో మీ మీదకి వచ్చి మిమ్మల్ని ఇల్లు కోల్చడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. బుల్డోజర్లతో కొంపలు కోల్చడం ఏంటి? అసలు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో ఉందా? ఇల్లు లేక రోడ్ల మీద అద్దె కొంపల్లో ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉంటే ఎక్కడో చోట ఇల్లు కట్టుకుని లోన్లు తీసుకుని వాళ్ళ జీవనం వాళ్ళు గడుపుతున్నటువంటి పేద ప్రజల పట్ల ఈ ప్రభుత్వం కర్కశంగా వ్యవహరిస్తా ఉంది. ఈ ప్రభుత్వానికి సమాచారం ఉండదా? ఈ ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ ఉండదా? కలిసి వెళ్తే రెవెన్యూ మినిస్టర్కి పంపితే రెవెన్యూ మినిస్టర్ ఏం చేస్తా ఉన్నాడు? మాట్లాడాల్సిన పని లేదా? ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి ఈ భూమి అంతా కూడా. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వాళ్ళు ఉన్నటువంటి ఇళ్ళకి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి, హక్కు ఇవ్వాలి. కోర్టులో ఉందని చెప్పని ఒక వంకతో కోర్టులో ఉంటే ప్రభుత్వం ఇంటర్ఫీర్ కావాలి, చట్టాన్ని ఉపయోగించాలి.
మా ప్రభుత్వంలో ఇలాగే కొంతమంది కోర్టులను అడ్డం పెట్టుకుని ల్యాండ్ని కాజేయాలని చెప్తే ప్రభుత్వం ఆగమేఘాల మీద, ప్రభుత్వం ఉన్నటువంటి రైటు ఎవరికి కూడా ఉండదు. అక్రమంగా అన్యాయంగా దోచేయాలని చూస్తే, కాజేయాలని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరుకోలే. మీరు కూడా సీరియస్ గా తీసుకోండి, మీరు కూడా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. బుల్డోజర్ ప్రభుత్వం, బుల్డోజర్ ప్రభుత్వం అని చెప్పని మమ్మల్ని అన్నారే, మా ప్రభుత్వంలో విమర్శించారే, ఏమీ లేకపోయినా ఈ రోజు 43 ఇళ్లు మీ బుల్డోజర్లతో, మీ పోలీసులతో, మీ రెవెన్యూ సిబ్బంది వచ్చి దగ్గరుండి మరి కొట్టిస్తే దీన్ని ఏమంటారు అని అడుగుతా ఉన్నాం. ఇదేదో రాజకీయం చేయడం కాదు, మానవీయ కోణంలో, మానవతా దృక్పథంలో ప్రభుత్వం ముందుకు రావాలి, ప్రభుత్వం దిగి రావాలి. స్థానిక ప్రజాప్రతినిధులు మిమ్మల్ని ప్రజలు ఎందుకు ఎన్నుకున్నది? పార్లమెంట్ సభ్యులు ఎందుకు ఎన్నుకున్నారు? లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు ఎన్నుకున్నారు? మీరు మాట్లాడాలి. మీరు మాట్లాడకపోతే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, మంత్రుల దగ్గరికి వెళ్ళి, ప్రభుత్వం ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి వీళ్ళని ఇక్కడే ఉంచే కార్యక్రమం చూడాలి. చీమ కుట్టినట్టు కూడా లేదు. చెబితే పెడర చెవిని పెట్టి మీకోసం వచ్చి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇక్కడ ధర్నా చేస్తే అక్రమంగా కేసు పెట్టారు. వాళ్ళు వచ్చి పగలగొట్టి మహిళల్ని తిట్టి వాళ్ళందరినీ రోడ్డు మీద పడేస్తే వాళ్ళ మీద కేసులు లేవు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. అక్రమంగా, అన్యాయంగా, న్యాయం లేదు, ధర్మం లేదు, చట్టం లేదు. దానికి ఉదాహరణే ఈ జోజీ నగర్ లో ఇల్లు కూల్చివేత అని చెప్పని చెప్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇది ఈ ల్యాండ్ యొక్క పుట్టు పూర్వోత్తరాలు. ఈ ల్యాండ్ పుట్టింది అర్బన్ ల్యాండ్ సీలింగ్ లో పుట్టింది కాబట్టి ప్రభుత్వానికి తీసుకునే రైట్ ఉంటది. ప్రభుత్వం ఇంటర్ఫీర్ కావాలి, రెవెన్యూ మినిస్టర్ ఇంటర్ఫీర్ కావాలి. కలెక్టర్ గారు ఏం చేస్తా ఉన్నారు? సోమవారం సోమవారం అర్జీలు తీసుకోవడం ఏది పరిష్కారం? మీ దగ్గరకు వచ్చి కలిస్తే మీరు ఏం చేశారు? వీళ్ళు కూడా వచ్చి కలిశారు కదా, నిన్న కూడా కలిశారు కదా.
నిన్న కూడా కలిశారండి.
ఏ ఒక్క వ్యక్తికో వందల కోట్లు ఖరీదు చేసేటటువంటి భూమి దారాదత్తం చేస్తారా? 43 కుటుంబాలకి ప్రభుత్వం అండగా ఉంటుందా? ఎవరి పక్షాన ఉంటారు? పేదల పక్షాన ఉంటారా, లేకపోతే పెట్టుబడిదారులు కబ్జాకోరుల పక్షాన ఉంటారా? కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం దిగి రాకపోతే ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం దీనికి అండగా ఉంటది. దీనికి ఏం చేయాలో, ఎలా చేయాలో జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఈ రోజు ఉదయం చెప్పడం జరిగింది. ఆయన వచ్చే వారం వచ్చిన తర్వాత వారి దగ్గర కూడా వెళ్ళి ఒక న్యాయపరంగా చేయాలా, లేకపోతే పొలిటికల్ గా చేయాలా, ఏ రకంగా చేయాలనే దాని మీద ఒక ఆలోచన చేస్తాము అని చెప్పాను. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఇలాంటివన్నీ కూడా చూస్తా ఊరుకుంటే ఈ విజయవాడ నగరంలో ఖరీదైనటువంటి లక్షల కోట్లు ఖరీదు చేసేటటువంటి భూములన్నీ కూడా గద్దెలు తన్నుకెళ్ళటానికి చట్టంలో ఉన్నటువంటి లొసుగులను ఉపయోగించుకుని ఈ రకమైనటువంటి కార్యక్రమం తీసుకుంటున్నారు. దీన్ని మేము ఈ బుల్డోజర్లు వచ్చి పోలీసుల సమక్షంలో రౌడీలందరూ కూడా వీర విహారం చేసి ఈ ఇళ్లని కోల్చడాన్ని, కోలగొట్టడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మీ పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.